నమస్కారం మిత్రులారా, మీరు చూస్తున్నది CIVICNEWSTELUGU ఛానల్. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం మన ప్రతి ఒక్కరి జీవితాన్ని, మన కుటుంబాల భవిష్యత్తును, మన ఆరోగ్య భద్రతను పూర్తిగా మార్చబోయే ఒక చారిత్రాత్మక నిర్ణయం గురించి. రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి అమలు చేయబోయే యూనివర్సల్ హెల్త్ పాలసీ, నగదు రహిత వైద్య సేవలు. ఇకపై మన దగ్గర డబ్బు ఉన్నా లేకపోయినా ఆస్పత్రికి వెళ్ళినప్పుడు చికిత్స దొరకాలి. ఆరోగ్యం ఒక హక్కుగా మారాలి. ఇదే ఈ పాలసీ లక్ష్యం. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయేది ఈ పాలసీ అంటే ఏమిటి, ఇది ఎలా పనిచేస్తుంది, మీకు మీ కుటుంబానికి ఇది ఎలా ఉపయోగపడుతుంది మరియు భవిష్యత్తులో మన ఆరోగ్య వ్యవస్థ ఎలా మారబోతోంది. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఎందుకంటే ఇది మీ ఆరోగ్య భవిష్యత్తుకు సంబంధించిన విషయం. ఒక పాలసీ గురించి కాదు, ఒక పథకం గురించి కాదు, మన జీవితాల దిశను మార్చబోయే ఒక చారిత్రాత్మక నిర్ణయం గురించి. అదే రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి అమలు చేయబోయే యూనివర్సల్ హెల్త్ పాలసీ, నగదు రహిత వైద్య సేవల విధానం. ఇప్పటి వరకు మన సమాజంలో అనారోగ్యమంటే భయం, ఆస్పత్రంటే అప్పులు, చికిత్సంటే కుటుంబం మొత్తం ఆర్థికంగా కుదేలవ్వడం అనే భావన మనందరి మనసుల్లో బలంగా జారిపట్టింది. ఒక సాధారణ ఆపరేషన్ కోసం లక్షల రూపాయలు, ఒక క్యాన్సర్ చికిత్స కోసం కుటుంబం మొత్తం ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితులు, ఒక యాక్సిడెంట్ కేసులో ఒక్క రాత్రిలోనే జీవితం తలకిందులవడం, ఇవన్నీ మనం రోజూ చూస్తూనే ఉన్న నిజాలు. ఈ పరిస్థితుల్లో పేదవాడు పూర్తిగా నిస్సహాయుడవుతాడు. మధ్యతరగతివాడు తన భవిష్యత్తును తాకట్టు పెడతాడు. వృద్ధులు తమ ప్రాణాలకే భయపడతారు. పిల్లల తల్లిదండ్రులు వారి ఆరోగ్యం గురించి రాత్రంతా నిద్రలేని రాత్రులు గడుపుతారు. అలాంటి పరిస్థితిని మార్చాలనే లక్ష్యంతోనే ప్రభుత్వం యూనివర్సల్ హెల్త్ పాలసీని తీసుకువచ్చింది. ఈ పాలసీ సారాంశం చాలా సింపుల్. డబ్బు లేకపోయినా చికిత్స దొరకాలి. ఆస్పత్రి బిల్లులు మన జేబు నుంచి కాదు, ప్రభుత్వ ఖజానా నుంచి చెల్లించాలి. ఆరోగ్యం ధనికులకే కాదు, ప్రతి పౌరుడికి సమాన హక్కుగా మారాలి. ఈ విధానం అమలులోకి వస్తే ప్రతి వ్యక్తికి ఒక హెల్త్ ఐడి ఇవ్వబడుతుంది. అది ఆధార్తో లింక్ అయి ఉంటుంది. మన మెడికల్ హిస్టరీ మొత్తం డిజిటల్గా సిస్టంలో ఉంటుంది. మనం ఏ ఆస్పత్రికి వెళ్ళినా డాక్టర్ మన గత చికిత్సల వివరాలు చూసి వెంటనే సరైన నిర్ణయం తీసుకోగలుగుతాడు. టెస్టులు మళ్లీ మళ్లీ చేయాల్సిన అవసరం తగ్గుతుంది. సమయం, డబ్బు రెండూ ఆదా అవుతాయి. మనం ప్రభుత్వ ఆస్పత్రికైనా, ఎంపానల్ చేసిన ప్రైవేట్ ఆస్పత్రికైనా వెళ్ళినా ఒకే విధంగా నగదురహిత చికిత్స పొందగలుగుతాం. ఆస్పత్రి మన దగ్గర డబ్బు అడగదు. ప్రభుత్వం నేరుగా ఆస్పత్రికి చెల్లిస్తుంది. మనకు వచ్చే ఏకైక బాధ్యత మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం మాత్రమే. ఈ పాలసీ వల్ల పేదవాడికి గౌరవం తిరిగి వస్తుంది. ఎందుకంటే అతను ఇక సహాయం కోసం చేతులు చాచాల్సిన అవసరం ఉండదు. మధ్యతరగతి కుటుంబాలకు భరోసా లభిస్తుంది.
ఎందుకంటే వారి పొదుపు పిల్లల చదువు కోసం, వారి భవిష్యత్తు కోసం సురక్షితంగా ఉంటుంది. వృద్ధులకు భయం తగ్గుతుంది. ఎందుకంటే వారు చికిత్స కోసం భారమవుతామనే భావనతో జీవించాల్సిన అవసరముండదు. పిల్లలకు ఆరోగ్యమైన బాల్యం లభిస్తుంది. ఎందుకంటే తల్లిదండ్రులు డబ్బు భయం లేకుండా వైద్యం చేయించగలుగుతారు. ప్రభుత్వం కూడా ఈ పాలసీ ద్వారా ఒక బలమైన సమాజాన్ని నిర్మించగలుగుతుంది. ఎందుకంటే ఆరోగ్యవంతమైన ప్రజలే ఉత్పాదకత కలిగిన ప్రజలు. ఉత్పాదకత కలిగిన ప్రజలే రాష్ట్ర అభివృద్ధికి బలం. వైద్య ఖర్చుల వల్ల పేదరికంలోకి జారిపోతున్న కుటుంబాల సంఖ్య తగ్గుతుంది. డిజిటల్ సిస్టమ్ వల్ల పారదర్శకత పెరుగుతుంది. అవినీతి తగ్గుతుంది. ఆస్పత్రులు కూడా మరింత బాధ్యతగా పనిచేయాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రైవేట్ ఆస్పత్రులు ప్రజలను దోచుకునే అవకాశం తగ్గుతుంది. ప్రభుత్వ నిబంధనల ప్రకారం సేవలందించాల్సి ఉంటుంది. ఇది మొత్తం ఆరోగ్య రంగానికే ఒక కొత్త ప్రమాణాన్ని తీసుకువస్తుంది. అయితే ఈ పాలసీ అమలులో కొన్ని సవాళ్లు కూడా ఉంటాయి. ఆస్పత్రుల్లో రద్దీ పెరిగే అవకాశం ఉంది. సిస్టంలో టెక్నికల్ సమస్యలు రావచ్చు. కొందరు నకలీ క్లెయిమ్స్ చేసే ప్రయత్నాలు చేయొచ్చు. కానీ ప్రజలు అవగాహనతో ఉంటే, తమ హెల్త్ ఐడీని సరిగ్గా ఉపయోగిస్తే, తమ హక్కులు తెలుసుకుంటే, ఈ సమస్యలన్నింటినీ దాటుకొని ఈ పాలసీ విజయవంతమవుతుంది. ఒకరోజు మనం ఇలా గర్వంగా చెప్పగలుగుతాం: నా పిల్లవాడు జబ్బు చేస్తే నేను భయపడను. నా తల్లి అనారోగ్యం వస్తే నేను కంగారుపడను. నా తండ్రికి ఆపరేషన్ అవసరమైతే నేను అప్పుల గురించి ఆలోచించను. ఎందుకంటే ప్రభుత్వం నా వెంటే ఉంది. నా ఆరోగ్యం ఇక నా భారం కాదు, అది ప్రభుత్వ బాధ్యత. యూనివర్సల్ హెల్త్ పాలసీ అనేది ఒక ప్రభుత్వ నిర్ణయం మాత్రమే కాదు. ఇది ఒక మానవతా ప్రకటన. ఇది మన సమాజానికిచ్చిన హామీ. ఇది మన పిల్లల భవిష్యత్తుకు వేసిన పునాది. ఇది ఆరోగ్యాన్ని ఒక హక్కుగా ప్రకటించిన విప్లవం. ఈ విధానం పూర్తిగా అమలులోకి వచ్చిన రోజు నుంచి మన రాష్ట్రంలో అనారోగ్యం ఒక భయంగా కాదు, ఒక సాధారణ సమస్యగా మాత్రమే ఉంటుంది. ఎందుకంటే దానికి పరిష్కారం ప్రభుత్వం అందిస్తుంది. మనం ఆరోగ్యంగా జీవించగలుగుతాం. మన కుటుంబాలను భద్రంగా కాపాడుకోగలుగుతాం. మన సమాజాన్ని బలంగా నిర్మించగలుగుతాం. ఈ వీడియో మీకు అవగాహన కలిగిస్తే మీ కుటుంబ సభ్యులకు, మీ స్నేహితులకు, మీ గ్రామానికి, మీ కాలనీకి ఈ సమాచారాన్ని షేర్ చేయండి. ఎందుకంటే ఈ పాలసీ గురించి తెలిసిన ప్రతి వ్యక్తి మరింత ధైర్యంగా జీవించగలడు. అవగాహనే నిజమైన ఆరోగ్యం. ఆరోగ్యమంటేనే నిజమైన సంపద. ఆరోగ్యవంతమైన ప్రజలే నిజమైన భారతదేశం, నిజమైన ఆంధ్రప్రదేశ్. మిత్రులారా, యూనివర్సల్ హెల్త్ పాలసీ అనేది ఒక స్కీమ్ కాదు, ఒక పథకం కాదు. ఇది మన సమాజానికిచ్చిన భరోసా, మన పిల్లలకిచ్చిన భవిష్యత్తు, మన తల్లిదండ్రులకిచ్చిన భద్రత, మన ప్రతి పౌరుడికి ఇచ్చిన హక్కు. ఇకపై అనారోగ్యం భయంగా ఉండకూడదు. ఆస్పత్రి అప్పుల కేంద్రంగా ఉండకూడదు. చికిత్స లగ్జరీగా ఉండకూడదు. ఆరోగ్యం అందరికీ అందుబాటులో ఉండాలి. అదే యూనివర్సల్ హెల్త్ పాలసీ ఆత్మ.
ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. మీ కుటుంబంతో, మీ స్నేహితులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఇలాంటి అవగాహన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే అవగాహనే ఆరోగ్యం, ఆరోగ్యమంటేనే నిజమైన సంపద. ఆరోగ్యవంతమైన ప్రజలే నిజమైన భారతదేశం, నిజమైన ఆంధ్రప్రదేశ్.